నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. సినిమా రంగంలో నిర్మాతల క్షేమాన్ని కోరుకునే హీరోలు, క్రమశిక్షణతో నడుచుకునే హీరోలు కొందరే ఉంటారు. వారిలో అందాల నటుడు శోభన్ బాబు ఒకరు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత అంతటి క్రమశిక్షణ ఉన్న నటుడు శోభన్ బాబు. 35 సంవత్సరాల తన సినీ కెరీర్లో ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా అజాత శత్రువు అని పేరు తెచ్చుకున్నారు. అలాంటి శోభన్ బాబు సినిమాల వల్ల దర్శకుడు relangi narasimha rao కి ఒక అన్యాయం జరిగింది. దర్శకరత్న దాసరి నారాయణరావు దగ్గర అసోసియేట్ డైరెక్టర్ గా పనిచేసిన relangi chandramohan ప్రభా జంటగా వచ్చిన నేను మా ఆవిడ చిత్రంలో దర్శకుడిగా మారారు. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో ఆయనకు వరుసగా అవకాశాలు వచ్చాయి. కామెడీ సినిమాల డైరెక్టర్ గా relangi కి మంచి పేరు వచ్చింది. తన కెరియర్ లో 70 సినిమాలను డైరెక్ట్ చేసిన relangi అందులో rajendraprasad తో 32, chandramohan తో 18 సినిమాలు చేశారు. ఇక కామెడీ సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న సమయంలో relangi కి శోభన్ బాబుతో సినిమా చేసే అవకాశం వచ్చింది. అప్పుడు ఏం జరిగిందని, శోభన్ బాబు వల్ల relangi ఏ విధంగా నష్టపోయారు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేను అసోసియేట్ డైరెక్టర్ గా ఉన్నప్పుడు శోభన్ బాబు గారితో కలిసి పనిచేసిన ఒకే ఒక్క సినిమా బలిపీఠం. అప్పుడు ఆయనలో ఉన్న క్రమశిక్షణ, డెడికేషన్ చూశాను. నేను డైరెక్టర్ అయ్యి కొన్ని సినిమాలు చేసి బిజీ అయిన తర్వాత ఒక నిర్మాత నుంచి నాకు ఫోన్ వచ్చింది. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. ఏ chandramohan తోనో rajendraprasad తోనో సినిమా ఉంటుంది అనుకున్నాను. శోభన్ బాబు గారు హీరోగా సినిమా అన్నారు. మొదట షాక్ అయ్యాను. ఆ తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యాను. సినిమాకి సంబంధించి స్టోరీ డిస్కషన్ మొదలు పెట్టాం. నేను, సత్యానంద్ డిస్కషన్స్ లో కూర్చునే వాళ్ళం. అలా ఒక వారం రోజులు సిట్టింగ్స్ జరిగాయి. 8వ రోజు ఆ సినిమా ఆఫీస్ నుంచి కార్ రాలేదు. ఆ తర్వాత 4-5 రోజులు కూడా కార్ రాలేదు. ఏం జరిగిందో తెలుసుకుందామని సత్యానంద్కి ఫోన్ చేశారు. ఆయన చెప్పిన మాట విని మరోసారి షాక్ అయ్యాను. ఈ సినిమా నుంచి మిమ్మల్ని తప్పించి వేరే డైరెక్టర్ని పిలిపించారు అని చెప్పారు. ఆ నిర్మాతలు నేనే కావాలని పిలిపించారు. హీరో ప్రమేయం లేకుండా డైరెక్టర్ని ఎవరు మార్చారు? అప్పుడు శోభన్ బాబు గారి మీద నాకు బాగా కోపం వచ్చింది. ఆ తర్వాత గురువు గారి సినిమాలో షూటింగ్ జరిగేటప్పుడు సెట్స్ కి వెళ్ళేవాడిని. అక్కడ శోభన్ బాబు గారు ఉన్నా నేను విష్ చేసేవాడిని కాదు. కొంతకాలం తర్వాత నిర్మాత శాఖమూరి రామచంద్రరావు గారు ఒక సినిమా కోసం నన్ను ఆఫీస్కి పిలిపించారు. శోభన్ బాబు గారితో సినిమా చేస్తున్నాం, మీరే డైరెక్ట్ చేయాలి అని చెప్పారు. అయితే ఈ విషయం శోభన్ బాబు గారికి తెలుసా? నా డైరెక్షన్ అంటే ఆయనకు వద్దంటారు అన్నాను. అవన్నీ మేము చూసుకుంటాం, మీరు చేస్తారా చేయరా అన్నారు. శోభన్ బాబు గారు లాంటి పెద్ద హీరోతో సినిమా చేయనని ఎలా అంటాననుకున్నారు?
ఒక సినిమా నుంచి నన్ను తప్పించి మరో సినిమా చేయడానికి ఆయన ఎలా ఒప్పుకున్నారు అని ఆలోచించి ఆయన పర్సనల్ మేకప్ మ్యాన్ అప్పారావుకి ఫోన్ చేసి ఒకసారి శోభన్ బాబు గారిని కలవాలి అని అడిగాను. మర్నాడు 10 గంటలకు రమ్మని చెప్పారు. నేను వెళ్ళాను. అప్పుడు శోభన్ బాబు గారు చెప్పిన మాటలు విని ఆయన ఎంత అపార్థం చేసుకున్నాను అని నన్ను నేనే తిట్టుకున్నాను. మీ విషయంలో నాకు ఒక బాధ ఉంది నరసింహారావు గారు. నేను చేసే సినిమా డైరెక్టర్ని ఇంతవరకు ఎప్పుడూ మార్చలేదు. కానీ మీకు కామెడీ సినిమాల డైరెక్టర్గా మంచి పేరుంది. అయితే నా మార్కెట్లోకి తగ్గ సినిమా మీరు చేయలేరు అని ఆ నిర్మాత అన్నారు. తనకు బిజినెస్ పరంగా పెద్ద ఆఫర్లు రావడం లేదని చెప్పారు. సినిమా ఎవరితో చేయాలనేది నిర్మాత ఇష్టం కాబట్టి నేను ఏం అనలేదు. అప్పటి నుంచి నేను ఎంతో మనోవేదనకు గురవుతున్నాను. మళ్ళీ మీకు అవకాశం వచ్చింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పారు. ఆ సినిమా మిస్ అయిన తర్వాత అది మీ వల్లే జరిగిందని అపార్థం చేసుకున్నాను, క్షమించండి అన్నాను. పర్వాలేదు, మీరు చక్కగా సినిమా చేసుకోండి అని చెప్పారు. అలా శోభన్ బాబు గారు జయప్రద, శారద, rajendraprasad, రజనీలతో samsaram చిత్రం చేశాను అంటూ వివరించారు relangi narasimha rao. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV. Subscribe to JKTV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.